మల్లాపూర్ మండల కేంద్రంలో కేఎంఆర్ ఫంక్షన్ హాల్లో మల్లాపూర్ మండల బీసీ జేఏసీ రౌండ్ టేబుల్ సమావేశం సమావేశంలో జగిత్యాల జిల్లా B C J A C chairman advocate Puppala Limbadri మాట్లాడుతూ బీసీల కులగణన జరపాలని, స్థానిక సంస్థల ఎలక్షన్ నుండి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని, ఈ నెల తొమ్మిదిన మెట్పల్లిలో నిర్వహించే సత్యాగ్రహ దీక్షలో పార్టీలకు అతీతంగా బీసీలు అందరూ పాల్గొనాలని తెలిపారు. బీసీ సంఘాలను ఐకమత్యంతో ఇలాగే బీసీ ఉద్యమాన్ని నడపాలని కోరుతూ బోయిని హనుమన్లు పుప్పాల లింబాద్రికి శాలువతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో బీసీ సంఘ నాయకులు మహమ్మద్ రఫీ, మాజీ ఎంపీపీ కోరుట్ల రాములు, మాజీ సర్పంచ్ ఫోరం అధ్యక్షులు గజ్జి గంగారెడ్డి, జిల్లా ముదిరాజ్ మహాసభ ఉపాధ్యక్షులు బోయిని హనుమన్లు, మున్నూరు కాపు సంఘ నాయకులు అడ్వకేట్ నల్ల రాజేందర్, మాజీ ఎంపీటీసీ మెరుపు గంగరాజం, మాజీ ఉప సర్పంచ్ గజ్జి రాజారెడ్డి, గజ్జి రమేష్, బొక్కల నాగరాజు, పద్మశాలి సంఘ గౌరవ అధ్యక్షులు సిరిపురం రవీందర్, గౌడ సంఘ నాయకులు ముద్దం సత్యనారాయణ గౌడ్, శరత్ గౌడ్, రాజేంద్ర గౌడ్, లింగ లింగస్వామి గౌడ్, ముదిరాజ్ సంఘం మండల అధ్యక్షులు చిట్యాల లక్ష్మణ్, విశ్వ బ్రాహ్మణ సంఘం నాయకులు డాక్టర్ ప్రభాకర్, సారుగు దేవయ్య, తిప్పాజీ గంగాధర్, డాక్టర్ రాజేష్, బీసీ సంఘ నాయకులు పాల్గొన్నారు.
కేంద్రంలో బీసీ వర్గానికి చెందినటువంటి తాజా మాజీ ప్రజాప్రతినిధులు మరియు బీసీ వర్గానికి చెందినటువంటి యువకులు, మేధావుల సమావేశం నిర్వహించుకుంటున్నాం. ఎందుకంటే దేశవ్యాప్తంగా బీసీ కులగణన చేయాలి మరియు ఈ వచ్చే తెలంగాణ రాష్ట్రంలో స్థానిక ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పిస్తామన్న కాంగ్రెస్ పార్టీ కామారెడ్డి బీసీ డిక్లరేషన్ సందర్భంగా ఈ కోరుట్ల నియోజకవర్గంలో ఈ నెల తొమ్మిదవ తేదీన బుధవారం రోజున మెట్పల్లిలో పాత బస్టాండ్లో బీసీ కులగణన చేయాలి మరియు స్థానిక సంస్థలో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని నినాదంతో సత్యాగ్రహ దీక్ష చేయడం జరుగుతుంది. మరి కోరుట్ల నియోజకవర్గ వ్యాప్తంగా నిన్న మొన్న మెట్పల్లి, ఇబ్రహీంపట్నం మండలాలు కంప్లీట్ అయినాయి. మరి ఈరోజు మల్లాపూర్ మండల కేంద్రానికి రావడం జరిగింది. దయచేసి మనం జ జనాభాలో అరవై శాతం పైన ఉన్నటువంటి మన బీసీ వర్గానికి చెందిన అన్ని కులాలకు చెందినటువంటి యువకులు, మేధావులు, మహిళలు, విద్యార్థులు, ప్రజలు ఉన్నాము. మరి అరవై శాతం ఉన్న మన బీసీలము మరి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు బీసీలకు రిజర్వేషన్లు తక్కువగా ఇవ్వడం వల్ల మరి మనం బీసీలు చాలా నష్టపోతూ ఉన్నాము. మరి ఇప్పుడే ఇదే మంచి ఛాన్సు. మరి ఎన్నికల ముందర అన్ని రాజకీయ పార్టీలు మేము బీసీ కులగణన చేస్తాము, మరి వాళ్ళ వాటా ఎంత ఉందో వారికి అంత వాటా ఇస్తామని చెప్తుండ్రు. మరి ఎన్నికల తర్వాత వాళ్ళు ఇచ్చిన వాగ్దానాలు మర్చిపోవటం వల్ల మనం బీసీలము విద్యారంగంలో కానివ్వండి, రాజకీయ రంగంలో కానివ్వండి, విద్యా రంగంలో కానివ్వండి, బీసీలు మనం నష్టపోతున్న దాఖలు ఉన్నాయి. దయచేసి మరి మనము అన్ని బీసీ వర్గానికి చెందినటువంటి వర్గంలో చాలా కులాలు ఉన్నాయి. ఆ కులాల ఏకం గిన కాకపోతే మరి మన రిజర్వేషన్లు కోల్పోతాము. మరి మన కులగణన చేయకపోతే మరి దేశంలో ఉన్నటువంటి మన బీసీలము అరవై శాతం ఉన్నటువంటి జనాభా మీద మీద లెక్కలు చూపెడుతుంది. కాబట్టి మరి కులగణన చేస్తే మన బీసీలం ఎంత ఉందని వాళ్ళు లీగల్గా లెక్కలు చూపిస్తే ప్రజలకు అర్థమవుతుంది. దయచేసి మరి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు కానివ్వండి, మేధావులు కానివ్వండి, యువకులు కానివ్వండి, మరి మల్లాపూర్ మండల కేంద్రంలో బీసీల పోరుగడ్డ ఇది. దయచేసి నీది నాది కాదు, నీ కులం నా కులం అని కాదు. మరి బీసీ వర్గానికి చెందినటువంటి మనం అన్ని కులాలు ఒక కుటుంబము, ఒక పండుగ, ఒక కుటుంబంలో పండుగ ఎట్లా ఉంటుందో మరి తొమ్మిదవ తేదీన జరగబోయే సత్యాగ్రహ దీక్షకు దయచేసి మన వంతు మన ఊళ్ళో కానివ్వండి, ఇంకా పక్క ఊళ్ళలో కానివ్వండి, మన బీసీ వర్గం చెందిన ఎంతమంది అంతమంది ఉంటే పార్టీలకు అతీతంగా, మళ్ళా ఇది ఏ రాజకీయ పార్టీకి సంబంధించిన దీక్ష కాదు, మన బీసీ వర్గానికి చెందినటువంటి మన కుటుంబాల దీక్ష అనే ఉద్దేశంతో మీరు సంకల్పించి దీక్షకు ఒక్కొక్క ఊరు నుంచి ఎక్కువ మొత్తంలో వచ్చి అక్కడ మన సంఘీభావం తెలిపితే చాలా మంచిగా ఉంటుందని నా వ్యక్తిగత అభిప్రాయము. దయచేసి ఇదే గోల్డెన్ ఛాన్స్. మళ్ళా ఈ మూడు నెలలు, నాలుగు నెలలు, ఐదు నెలలు పోతే మళ్ళీ మనల్ని పట్టించుకునే నాదుడు ఉండరు కేంద్రంలో కానీ ఇటు రాష్ట్రంలో కానీ. దయచేసి మీరు ఆలోచించి.